ముందు మా సార్ ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్, నేను ఒక హౌస్ వైఫ్ని. వెస్టేజ్లోకి ఎట్లా వచ్చినామనంటే సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్న క్రమంలో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్న క్రమంలో నాకు హెల్త్ ఇష్యూ వచ్చింది. ఏంటి అంటే health problem kidney stone. Kidney stone వస్తే ఆ, అందరం ఎక్కడికి వెళ్తాం? హాస్పిటల్కి వెళ్తాం. మేము కూడా హాస్పిటల్కి వెళ్ళాం. డాక్టర్ స్కాన్ చేస్తాడు కదా, ముందే చెప్తాడా చూసి నీకు ఎంత వచ్చింది కిడ్నీ స్టోన్, ఇంత వచ్చింది ఇంత వచ్చిందని చెప్తాడా? చెప్పడు కదా. డాక్టర్ కూడా తెలియదు. కాకపోతే డాక్టర్ని కన్సల్ట్ కావాలనే ఉద్దేశంతో మనం వెళ్తాం అంతే. కాబట్టి మేము కూడా డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆయనే స్కానింగ్ రాసిండు. స్కానింగ్ రాస్తే నాకు స్టోన్ ఎంత వచ్చిందంటే ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ ఎంఎం వచ్చింది. ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ ఎంఎం వస్తే ఏమంటారు డాక్టర్స్? సర్జరీ చేయాలి కంపల్సరీ అంటారు. ఫైవ్ ఎంఎం వస్తేనే సర్జరీ చేయాలి అంటున్నారు ఈ రోజుల్లో. అప్పుడు ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ ఎంఎం వచ్చింది నాకు. అప్పుడు ఇంకా సీరియస్ ఉంది, నేను బాగానే ఉన్నా, మంచిగానే వెళ్తున్నా, మంచిగానే వస్తున్నా. ఆయన మాత్రం సీరియస్ ఉంది, వెంటనే సర్జరీ చేయాలని చెప్పిండు. వెంటనే సర్జరీ చేయాలంటే మేము ఒక టూ డేస్ అట్లా వెయిట్ చేసినాము. అదే క్రమంలో మాకు వెస్టేజ్ బిజినెస్ ప్లాన్ చెప్పడానికి great leaders Abraham sir, Murthy sir మా ఇంటికి వచ్చిర్రు. అప్పుడు బిజినెస్ ప్లాన్ విన్నాక నెక్స్ట్ ఏం చేస్తారు, మాకు ప్రొడక్ట్ బుక్ చూపెట్టిల్లు. అందులో ప్రొడక్ట్స్ బుక్ చూస్తుండగా అందులో కిడ్నీ స్టోన్ అనే ప్రొడక్ట్ మాకు అవుపించింది. అవుపించినాక మేము ఏం ఆలోచించలేదు, కార్లు వస్తాయి, ఇల్లు వస్తాయి, ఫారెన్ ట్రిప్స్, ఇవి ఏం ఆలోచించకుండా ఈ ప్రొడక్ట్ దేనికి యూజ్ చేస్తే సార్ అని ఆలోచి అడిగినాం సార్ వాళ్ళని. అడిగితే సార్ వాళ్ళు ఏం చెప్పిల్లంటే కిడ్నీ స్టోన్ వచ్చిన వాళ్ళకి ఈ ప్రొడక్ట్ ఇస్తారు సార్, యూజ్ చేస్తే కిడ్నీ స్టోన్స్ పడిపోతానంటే వెంటనే ఈవినింగ్ కల్లా మేము స్టోర్కి వెళ్ళి ఐడి వేసుకొని స్టోర్కి వెళ్ళి కిడ్నీ స్టోన్కి ఏమేమి యూజ్ చేసినామంటే aloe vera, amla, ganoderma, kidney stone ఈ నాలుగు ప్రొడక్ట్లు తీసుకొని వచ్చినాము. తీసుకొని వచ్చినాక వాడుతున్న క్రమంలో నాకు ట్వంటీ ఫైవ్ డేస్కి స్టోన్ పడిపోవడం జరిగింది. డాక్టర్స్ ఏం చెప్పిళ్ళు, తొంభై వేలు అవుతాయి అని చెప్పిళ్ళు. ఓన్లీ తొంభై వేలు అవుతాయా, ఇంకేం కావా? ఏమవుతుంది, సర్జరీ అయితే బ్లడ్ లాస్ అవుతుంది, స్టిచెస్ పడతాయి, ఇంకా హెల్త్ ఖరాబ్ అవుతుంది, అంతే కదా. నాకు అలాంటి ఏ ప్రాబ్లం లేకుండా ట్వంటీ ఫైవ్ డేస్కి స్టోన్ పడిపోయింది. అది ఎంత మనీతో పడిపోయిందంటే పదిహేను వేల యాభై రూపాయలతోని స్టోన్ పడిపోయింది. పదిహేను వందలు సారీ పదిహేను వందల యాభై రూపాయలతో స్టోన్ పడిపోయింది ట్వంటీ ఫైవ్ డేస్లో. నమ్మచ్చా నమ్మొద్దా? ఎందుకంటే పర్సనల్ ఎక్స్పీరియన్స్ కదా. నమ్మినాం. నమ్మి ఈ బిజినెస్ను పార్ట్ టైం చేసినాం. ఫస్ట్ మాకు కరోనాలో కూడా డెబ్బై వేల చెక్ పడింది. కరోనా టైంలో చేస్తున్న జాబు జాబులో ఒక్క రూపాయి కూడా పడలేదు. వెస్టేజ్ బిజినెస్లో డెబ్బై వేల చెక్ పడింది. డెబ్బై వేల చెక్ పడితే ఇప్పుడు ఏం చేయాలి? వెస్టేజ్ చేయాలా, జాబ్ చేయాలా? అన్- అందుకే మేము జాబ్ రిజైన్ చేసి వెస్టేజ్లోకి ఫుల్ టైం వచ్చినాం.
మాకు మాకు బిజినెస్లో ఫస్ట్ చెక్ మూడు వందల నలభై రెండు రూపాయలు, హైయెస్ట్ చెక్ రెండు లక్షల యాభై వేల రూపాయలు. మా డ్రీమ్ ఏంటంటే ఒక యాభై మందికి లక్ష లక్ష ఇప్పించుకుంటూ మేము ఒక డిసెంబర్ కల్లా, డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరు కల్లా పది లక్షల చెక్ తీసుకోవాలనే డ్రీమ్తో వర్క్ చేస్తున్నాం. అదే పనిగా మా సారు ఇప్పుడు వెళ్ళి వన్ మంత్ అవుతుంది ఇంటికి రాక. టూ డేస్ వచ్చిండు. టూ డేస్ అయినా ఎందుకు వచ్చిండంటే చిన్న బాబు ఉన్నాడుగా చూసి వెళ్దామని వచ్చిండు. సార్ వచ్చేసరికి బాబు పడుకున్నాడు. బాబు బాబు చూస్తాడు సార్ను, చూడలేదు. బాబు లేచేసరికి సార్ వెళ్ళిపోయిండు. చూసిండా బాబు? బాబును సార్ చూసిండు కానీ బాబు సార్ను చూడలేదు. ఎందుకు వెళ్ళిండు? ఫ్యామిలీ కోసమే కదా, అంతేనా కదా? అందుకే మేము ఏంటంటే సార్ ఎన్ని రోజులు పోయినా కూడా పట్టించుకునేది లేదు, ఎందుకంటే సార్ వెళ్ళేది మా కోసమే కాబట్టి. ఇప్పుడు ఇప్పుడున్న జనరేషన్ ఏంటంటే ఒక నైట్ రాకపోతేనే ఎందుకు రాలేదు, ఎక్కడికి పోయినావు అని అడుగుతారు కదా. వెస్టేలో అట్లా ఉండదు. పోయిన పర్పస్ ఏంటని తెలుసుకొని ఎన్ని రోజులు పోయినా కూడా మన కోసమే పోతుండు కదా ఆలోచనతోటి వర్క్ చేస్తున్నాం. మా చేయి పట్టుకొని ఎవరైతే ఉన్నారో వాళ్ళకి లక్ష లక్ష ఇప్పించుకుంటూ మేము ఒక పది లక్షలు చెక్ తీసుకోవాలనే డ్రీమ్తో వర్క్ చేస్తున్నాం. Thank you sir, thank you Vishwesh.